భక్తి లేకపోతే జ్ఞానం రాదు. భక్తి లేకపోతే జ్ఞానం రాదు. ఈ జ్ఞానానికి తల్లి భక్తి. అంటే నీ దేహానికి భగవాన్ టీచింగ్ సుప్రీం, హైయెస్ట్. భగవాన్ కంటే పెద్దవాళ్ళు ఉండొచ్చు పూర్వకాలంలో, it is highest. మీరు ఏదో తలపెట్టుకుని బాధపడుతూ ఉంటారు. ఎవరున్నారు తలపెట్టుకోవటానికి? ఏదో జ్ఞాపకం వస్తుంది మనకి, ఎవరి గురించో తలపెట్టుకుంటారు, అక్కడి నుంచి దుఃఖపడతారు, బాధపడతారు. అలా ఎవరున్నారు ఎవరున్నారని నువ్వు బాధపడుతున్నావు? నీకంటే భిన్నంగా ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి నువ్వు బాధపడవచ్చు. వాళ్ళు రెండో వస్తువే లేనప్పుడు నుంచి బాధపడి ఎవరి గురించి నువ్వు బాధపడుతున్నావు? నీ హృదయ వికాసం కలిగితే, నీ హృదయం యొక్క లోతులు పెరిగితే, నీ హృదయం యొక్క లోతులు పెరిగితే నీకు మోహం ఎక్కడి నుంచి వస్తుంది? ద్వేషం ఎక్కడి నుంచి వస్తుంది? కోపం ఎక్కడి నుంచి వస్తుంది? కోరిక ఎక్కడి నుంచి వస్తుంది? నీకంటే భిన్నంగా ఎవరో ఉన్నారనుకుంటున్నావు. ఎవరున్నారు? ఎవరు లేరు. నాన్న మీ మీద నాకు ద్వేషం ఉంటే మీరు నాకంటే వేరుగా లేరని నాకు అర్థమైతే నాకు మీ మీద ద్వేషం రాదు. నాకంటే వేరుగా ఉన్నారనుకున్నప్పుడు ద్వేషం వస్తుంది. ఎవరు నువ్వు ఎవరు భగవాన్ అన్నారు, నువ్వు ఎవరి గురించి ఆలోచిస్తావు? ఎవరైనా ఉన్నారని నువ్వు ఆలోచించటానికి ఎవరి గురించి ఆలోచిస్తావు? అయితే మిల్టన్ ఒకడు, తర్వాత భగవాన్ ఒకరు. మీరు చాలా బలహీనతలు ఉండవచ్చు. అంటే పూర్వజన్మల నుంచి బ్రాటవర్ వస్తాయి, కొన్ని సహవాస దోషాలను బట్టి వస్తాయి. Keep the holy company.
మా ఊళ్ళో మంచి వాళ్ళు ఎవరు లేరని సహవాసం చేయటానికి అని బుద్ధుని అడిగారు. అడవిలో ఏనుగులు ఒంటరిగా తిరుగుతాయి. మీ ఊళ్ళో నువ్వు సహవాసం చేయడానికి ఎవరు లేకపోతే అడవిలో ఏనుగు ఒంటరిగా ఎలా బతుకుతుందో నువ్వు కూడా అలా బతుకు. నీకు పొద్దున్నే కాఫీ దొరకలేదని ఎండ్రిని తాగుతావా? సత్పురుషులు దొరికితే సహవాసం చెయ్యం, లేకపోతే ఒంటరిగా జీవించు. మరి ఒంటరిగా జీవించగలమా? మరి ఏనుగులు ఎలా బతుకుతున్నాయి ఒంటరిగానే అడవిలో? ఈ రమణ మహర్షి గారు ఎవడో ఇంకోనాడు the longest poem in English literature. ఆయన చివరి రోజున గుడ్డితనం వచ్చింది, ప్యారడైజ్ లాస్ట్. మన హృదయంలో స్వర్గం ఉంది. The longest poem in English literature, Milton, వాడి పేరు మిల్టన్. మన హృదయంలో స్వర్గం ఉంది, మన హృదయంలో శాంతి ఉంది, మన హృదయంలో సుఖం ఉంది. మన వాసన వల్ల, ప్రపంచంలో ఉన్న ఆకర్షణ వల్ల, మన బలహీనతల వల్ల సహజంగా ఉన్న మోక్షాన్ని, సహజంగా ఉన్న శాంతిని ఈ ప్రపంచంలో అనేక ఆకర్షణలు ఉన్నాయి. ఏదో ఆకర్షణ గురయ్యి ఉన్నది పోగొట్టుకుంటున్నా అంటాడు ప్యారడైజ్ లాస్ట్. మీరు ఏదైనా మనిషి గురించి ఆలోచించేటప్పుడు వాళ్ళ రంగు ఏంటి, వాళ్ళ కులం ఏంటి, వాళ్ళు ఏ దేశస్తులు, ఇటువంటి ఆలోచించకూడదు. వాళ్ళ హృదయంలో ఎలా ఉన్నారు, వాళ్ళ శరీరం ఎలా ఉంది, మనస్సు ఎలా ఉంది, వాళ్ళు హృదయంలో ఎలా ఉన్నారని చూసి ఆ మనిషి గురించి అంచనా కట్టాలి. కానీ బాహ్య పరిస్థితిని బట్టి, చదువుని బట్టి కానీ, పాండిత్యాన్ని బట్టి కానీ, అధికారాన్ని బట్టి కానీ మీరేమి ఆ మనిషికి విలువ కట్టద్దు. మీ హృదయంలో ఇక్కడ భగవాన్ చెబుతున్నారు, మీకు చదువు లేకపోతే చదువుకోవాలి, ధనం లేకపోతే సంపాదించుకోవాలి. ఇక్కడ భగవాన్ ఏం చెబుతున్నారంటే, దయ అనేది మీరు సంపాదించుకోక్కర్లేదు, మీకు జ్ఞానం ఉంటే. దయ అనేది మీరు సంపాదించుకోవాలి. జ్ఞానం అంటే దానంతట సహజంగా ఉంటుంది. బంగారానికి రంగు ఉంటుంది కానీ వాసన ఉండదు. అలాగే బంగారానికి రంగు ఎంత సహజంగా ఉంటుందో, నీకున్న జ్ఞానం నిజమైతే అక్కడ ఆప్యాయత ఉంటుంది. A friend in need is a friend indeed. కొంతమంది అప్పుడు దాకా స్నేహం చేసి ఏదైనా కష్టం వస్తే ఇడిచిపెట్టి పారిపోతారు. మామూలుగా స్నేహాలు చేస్తారు, వాడికి ఏదైనా కష్టం వస్తే పారిపోతారు. వాళ్ళు స్నేహితులు కాదు. అంటే కొంతమంది శరీరం ఆ శ్మశానానికి వెళ్ళే వరకు వాళ్ళు స్నేహంగానే ఉంటారు. కర్ణుడితో కొంతమంది చెప్పారు, దుర్యోధనుడు దుర్మార్గుడు, వాడితోటి నువ్వు ఎందుకు స్నేహం చేస్తున్నావు? వాడు దుర్మార్గుడు అయి ఉండొచ్చు, అంటే నన్ను ఎవరు ఆదరించినప్పుడు వాడు ఆదరించాడు నన్ను, నాకు అన్నం లేనప్పుడు అన్నం పెట్టాడు, నాకు ఏమి రాజ్యం లేనప్పుడు రాజ్యం ఇచ్చాడు, అంటే రాజ్యం ఇచ్చాడు. ఇవాళ మీరేదో వాడు చెడ్డవాడు అని చెప్తే నేను విడిచిపెట్టేస్తే ద్రోహం. అయితే వాడితో స్నేహం మానైపోతే నువ్వు చనిపోతాం, మరణిస్తావు. పోనీ ఇద్దరం కలిసే మరణిస్తాం.
అది స్నేహం. ఏంటది? ఫ్రెండ్షిప్పులు కాదు, అది స్నేహం. పోనాడు ఆడు చెడ్డవాడని ఆడు చనిపోతానంటున్నారు, నేను చనిపోతానంటున్నారు. అందరం కలిసి చనిపోతే అది పండగ, చావు కాదు. ఇప్పుడు సముద్రంలో సునామీ వచ్చి మన అందరినీ తీసిపోతే అది మనకు పండగే కానీ ఇంకా చావు ఎలా అవుతుంది? ఇక్కడ స్నేహము, దయ. నీకు ఒక మహాత్ముడితో నీకు స్నేహం కలిస్తే దయ అనేది సహజంగా వస్తుంది, సంతోషం సహజంగా వస్తుంది. ఈ జ్ఞానికి సహజ లక్షణాలు ఏంటిది? జ్ఞానికి సహజ లక్షణాలు. ఈ జ్ఞాని సంపాదించుకోక్కర్లేదు. ఏంటిది? సంపాదించుకోక్కర్లేదు. ఇందాక మిల్టన్ గురించి చెబితే ఒక మాట మర్చిపోయాను మీకు. మిల్టన్ ఎవరు చెప్పారు? మిల్టన్ ఒకడు, భగవాన్ ఒకరు చెప్పారు. ఈ రెండు మీరు ఏ బలహీనతలోంచైనా బయటకు రావచ్చు అంటే, కానీ కీర్తికాంక్ష నుండి బయటపడటం చాలా కష్టం అని చెప్పారు. అంటే ప్రతివాడు గౌరవం కోరుకుంటాడు, ప్రతివాడు గౌరవం కోరుకుంటాడు. అంటే ఈ గౌరవకాంక్ష నుంచి, కీర్తికాంక్ష నుంచి మనిషి బయటకు రావటం చాలా కష్టమని భగవాన్ చెప్పారు, మిల్టన్ చెప్పారు. అంచేత మనం ఎవరో మనల్ని బంధించటం లేదు. ఎవరో మన దేహము, మనకు పేరు ఉంది, మన దేహము మన రూప, మన దేహము మన పేరే మనల్ని బంధిస్తున్నాయి. మన దేహము మన పేరే మనకు బంధిస్తున్నాయి. మీరు ఈ దేహబుద్ధిలోంచి, ఈ నామబుద్ధిలోంచి విడుదల పొందకపోతే మనసు చల్లబడదు. మనస్సు అణగకపోతే, మనసు చల్లబడిపోతే మీకు శాంతి లేకపోతే ప్రవచనాలు ఎందుకు? దేనికి ప్రయోజనం? మీ శరీరం మరణించిన అంటే మీ హృదయంలో మరణం లేని వస్తువు ఒకటి ఉంది. మీ హృదయంలో అక్కడికి తీసుకెళ్ళేవాడు గురువు.
అంటే మీ శరీరానికి మృత్యువు రాకముందే, అంటే
శరీరానికి మృత్యు రాదు.
మృత్యువు లేకుండా సహజంగా ఉన్న వస్తువు దగ్గరికి చేర్చేవాడే మీ గురువు. అది కాకుండా చిల్లర విషయాలు చెబుతుంటే గురువు కాదు, రాక్షసుడు. ఈ మహిమలు ఇటువంటి చిన్న చిన్న విషయాలు ఉంటాయి కదా, మన మహిమలు అన్నీ. ఏదో వాళ్ళకి రోగం తగ్గిపోయింది, వీళ్ళకి రోగం తగ్గిపోయింది కూడా అవి మీరు పట్టించుకోకూడదు. Aim high and aim at the highest. మీరు స్వరూప జ్ఞానం మీ ఇంటికాడ పనులు మీరు చేసుకోండి. మీ అందరికీ తలో శరీరం ఉంది, ఈ శరీర యాత్ర నడవాలి. మీ ఇంటికాడ మీరు పనులు చేసుకోండి, శరీర యాత్ర నడవాలి. కానీ మీ గమ్యం మట్టుకి మీరు హృదయాకారం చెందాలి. మనస్సు హృదయంలో నది వెళ్ళి సముద్రం ఎలా కలుస్తుందో మీ మనస్సు వెళ్ళి హృదయంలో లయించాలి.